నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచత్రింశః సర్గః ముప్పై ఐదవ సర్గ. మాల్యవంతుడు లంకలో కనబడుచున్న దుశ్శకునములను గూర్చి వర్ణించి చెప్పి రామునితో సంధి చేసుకొనుమని రావణునకు బోధించుట. తేన శంఖ విమిశ్రేణ భేరీ శబ్దేన వాదినా ఉపయాతి మహాబాహూ రామః పరపురంజయః. శంఖధ్వనితో కూడిన గొప్ప నాదము కల భేరీధ్వనితో శత్రుపురములను జయించువాడు మహాబాహువు అయిన రాముడు వచ్చెను. తం నినాదం విశమ్యాథ రావణో రాక్షసేశ్వరః ముహూర్తం ధ్యానమాస్థాయ సచివానభ్యుదైక్షత. రాక్షసరాజైన రావణుడు అప్పుడు ఆ ధ్వనిని విని ముహూర్తకాలము ఏదో ఆలోచించి మంత్రుల వైపు చూచెను. అథ తాన్ సచివాంస్తత్ర సర్వానాభాష్య రావణః సభాం సంనాదయన్ సర్వామిత్యువాచ మహాబలః జగత్సంతాపనః క్రూరో గర్హయన్ రాక్షసేశ్వరః. పిమ్మట మహాబలశాలి జగత్తును పీడించువాడు క్రూరుడు రాక్షసరాజు అయిన రావణుడు అక్కడ ఉన్న మంత్రులనందరినీ పలకరించి నిందించుచు సభ అంతా మారుమ్రోగునట్లు ఇట్లు పలికెను. తరణం సాగరస్యాస్య విక్రమం బలపౌరుషం యదుక్తవంతో రామస్య భవంతస్తన్మయా శ్రుతం. రాముడు సముద్రమును దాటిన విషయమును ఆతని పరాక్రమము బలము పౌరుషము వీటి విషయమును మీరు చెప్పగా వింటిని. భవతశ్చాప్యహం వేద్మి యుద్ధే సత్యపరాక్రమాన్ తూష్ణీకానీక్షతోన్యోన్యం విదిత్వా రామ విక్రమం. యుద్ధమునందు సత్యమైన పరాక్రమము గల మీరు రాముని పరాక్రమము తెలిసికొని ఏమీ చేయకుండా ఒకరి మొగము ఒకరు చూచుకొనుచు కూర్చొని ఉన్నారు అను విషయము కూడా నాకు తెలియును. తతస్తు సుమహాప్రాజ్ఞో మాల్యవాన్నామ రాక్షసః రావణస్య వచః శ్రుత్వా ఇతి మాతామహోబ్రవీత్. రావణుని మాటలు విని గొప్ప బుద్ధి కలవాడు ఆతని మాతామహుడు అనగా తాతగారు అయిన మాల్యవంతుడు అను రాక్షసుడు ఇట్లు పలికెను. విద్యాస్వభివినీతో యో రాజా రాజన్నయామగః సశాస్తి చిరమైశ్వర్యమరీంశ్చ కురుతే వశే. ఓ రాజా, విద్యలు బాగుగా అభ్యసించి నీతి మార్గమును అనుసరించు రాజు చిరకాలము ఐశ్వర్యమును పాలించును, శత్రువులను వశములో ఉంచుకొనగలుగును. సందధానో హి కాలేన విగృహ్ణాంశ్చారిభిః సహ స్వపక్షే వర్ధనం కుర్వన్ మహదైశ్వర్యమశ్నుతే. సమయానుసారముగా శత్రువులతో సంధి చేసుకొనువాడు, వారితో విరోధము పెట్టుకొనువాడు అయిన రాజు తన పక్షమునకు అభివృద్ధిని చేకూర్చుకొనుచు గొప్ప ఐశ్వర్యమును పొందును. హీయమానేన కర్తవ్యో రాజ్ఞా సంధిః సమేన చ న శత్రుమవమన్యేత జ్యాయాన్ కుర్వీత విగ్రహం. రాజు తాను శత్రువు కంటే దుర్బలుడుగా గాని సమానమైన బలము కలవాడుగా గాని ఉన్నప్పుడు ఆతనితో సంధి చేసికొనవలెను. శత్రువు కంటే ఎక్కువ బలముగా ఉన్నప్పుడు విరోధము కొనసాగించవలెను. తన్మహ్యం రోచతే సంధిః సహ రామేణ రావణ యదర్థమభియుక్తోసి సీతా తస్మై ప్రదీయతాం. ఓ రావణ, అందువలన నీవు రామునితో సంధి చేసికొనుట నాకు ఇష్టము. ఏ సీత కోసమై రాముడు నీ మీద దండెత్తి వచ్చినాడో ఆ సీతను ఆతనికి ఇచ్చివేయుము. తస్య దేవర్షయః సర్వే గంధర్వాశ్చ జయైషిణః విరోధం మా గమస్తేన సంధిస్తే తేన రోచతాం. దేవతలు, ఋషులు, గంధర్వులు వీరందరూ ఆ రామునకే జయము కలుగవలెనని కోరుకొనుచున్నారు. ఆ రామునితో విరోధము చేయకుము, ఆతనితో సంధి చేసికొనుటకు నీవు ఇష్టపడుము. అసృజద్భగవాన్ వృక్షౌ ద్వానేవ హి పితామహః సురాణామసురాణాం చ ధర్మాధర్మౌ తదాశ్రయౌ. భగవంతుడైన బ్రహ్మదేవుడు సురుల పక్షము అసురుల పక్షము అని రెండు పక్షములనే సృజించెను. సురులు ధర్మమును అసురులు అధర్మమును ఆశ్రయించి ఉందురు. ధర్మో హి శ్రూయతే పక్ష అమరాణాం మహాత్మనాం అధర్మో రక్షసాం పక్షో హ్యసురాణాం చ రాక్షస.
ఓ రావణ, ధర్మము మహాత్ములైన దేవతల పక్షమని, అధర్మము రాక్షసుల అసురుల పక్షము అని వినబడుచున్నది. ధర్మో వైగ్రసతే ధర్మం యదా కృతమభూద్యుగం అధర్మో గ్రసతే ధర్మం తదాతిష్యః ప్రవర్తతే. ధర్మము అధర్మమును అణగద్రొక్కినప్పుడు కృతయుగము ఆవిర్భవించును. అధర్మము ధర్మమును ఆక్రమించినప్పుడు కలియుగము ప్రవర్తించును. తత్వయాచరతా లోకాన్ ధర్మోపి నిహతో మహాన్ అధర్మః ప్రగృహీతశ్చ తేనాస్మద్బలినః పరే. నీవు లోకములలో సంచరించు గొప్ప ధర్మమును నశింపజేసితివి, అధర్మమును కూడా స్వీకరించితివి. అందుచేతనే శత్రువులు మనకంటే బలముగా ఉన్నారు. సప్రమాదాత్ ప్రవృద్ధస్తే ధర్మో హి గ్రసతే హి నః వినర్ధయతి పక్షం చ సురాణాం సురభావనః. నీవు చేసిన పొరబాటు వలన వృద్ధి పొందిన ఆ ధర్మము మనలను మృంగివేయుచున్నది. సురులకు అనుకూలమై వాళ్ల పక్షమును వృద్ధి పొందించుచున్నది. విషయేషు ప్రసక్తేన యత్కించిత్ కారిణా త్వయా ఋషీణామగ్నికల్పానాముద్వేగో జనితో మహాన్. భోగములయందు ఆసక్తుడవై ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించిన నీవు అగ్నితో సమానులైన ఋషులకు గొప్ప భయము కలిగించితివి. తేషాం ప్రభావో దుర్ధర్షః ప్రదీప్త ఇవ పావకః తపసా భావితాత్మానో ధర్మస్యానుగ్రహే రతాః ముఖ్యైర్యజ్ఞైర్యజంత్యేతే తైస్తైర్యత్తే ద్విజాతయః జుహ్యత్యగ్నీంశ్చ విధివద్వేదాంశ్చోచ్చైరధీయతే అభిభూయ చ రక్షాంసి బ్రహ్మఘోషామదైరయన్ దిశో విప్రద్రుతాః సర్వే స్తవయిత్నురివోష్ణగే. ప్రజ్వలించుచున్న అగ్నివలే ఋషీశ్వరుల ప్రభావము ఎదిరింపశక్యము కానిది. ఆ ఋషుల మనస్సులు తపస్సు చేత పవిత్రమైనవి. వీరు ధర్మమును వృద్ధి చెందించుటయందు ఆసక్తి కలవారు. ఈ ద్విజులు ముఖ్యములైన యజ్ఞములు చేయుచు అగ్నులలో హోమము చేయుచు యథావిధిగా వేదములను బిగ్గరగా పఠించుచు రాక్షసులను తిరస్కరించి వేదఘోషములను చేయగా ఆ రాక్షసులందరూ గ్రీష్మమునందు మేఘములు వలె పారిపోవుచుందురు. ఋషీణామగ్నికల్పానామగ్నిహోత్ర సముత్థితః ఆదత్తే రక్షసాం తేజో ధూమో వ్యాప్య దిశో దశ. అగ్నితో సమానులైన ఋషీశ్వరుల అగ్నిహోత్రముల నుండి లేచిన ధూమము నాలుగు దిక్కులయందు వ్యాపించి రాక్షసుల తేజస్సును హరించును. తేషు తేషు చ దేశేషు పుణ్యేష్ట్యవధృతవ్రతైః చర్యమాణం తపస్తీవ్రం సంతాపయతి రాక్షసాన్. పవిత్రములైన యజ్ఞములు చేయుటకై నియమము అవలంబించి ఆయా దేశములలో ఈ ఋషులు చేయు తీవ్రమైన తపస్సు రాక్షసులను తపింపచేయును. దేవదానవయక్షేభ్యో గృహీతశ్చ వరస్త్వయా మనుష్యా వానరా వృక్షా గోలాంగూలా మహాబలాః బలవంత ఇహాగమ్య గర్జంతి దృఢ విక్రమాః. దేవదానవ యక్షుల నుండి భయము లేకుండునట్లు నీవు వరము తీసికొంటివి. కాని ఇప్పుడు గొప్ప బలము దృఢమైన పరాక్రమము గల మనుష్యులు, వానరులు, భల్లూకములు, గోలాంగూలములు వచ్చి గర్జించుచున్నారు. ఉత్పాతాన్ వివిధాన్ దృష్ట్వా ఘోరాన్ బహువిధాంస్తథా వినాశమనుపశ్యామి సర్వేషాం రక్షసామహం. నాకు అనేక విధములైన ఉత్పాతములు బహువిధములైన ఘోర విషయములు కనబడుచున్నవి. అందుచే రాక్షసులందరికీ వినాశము రానున్నదని భావించుచున్నాను. ఖరాభిస్తనితా ఘోరా మేఘాః ప్రతిభయంకరాః శోణితేనాభివర్షంతి లంకాముష్ణేన సర్వతః. వికృతములైన ఆకారములతో పరుషముగా గర్జించుచున్న భయంకరములైన మేఘములు లంకయందు అంతటా వెచ్చని రక్తము వర్షించుచున్నవి. రుదతాం వాహనానాం చ ప్రపతంత్యశ్రుబిందవః రజోధ్వస్తా వివర్ణాశ్చ న ప్రభాంతి యథాపురం. గజాశ్వాది వాహనములు ఏడ్చుచు కన్నీటి బిందువులు కార్చుచున్నవి. ఆ గజాశ్వాదులు దుమ్ము కొట్టుకొని చెడిన వర్ణము కలవై పూర్వము వలె ప్రకాశించుటలేదు. వ్యాలా గోమాయవో గృధ్రా వాస్యంతి చ సుభైరవం ప్రవిశ్య లంకామారామే సమవాయాంశ్చ కుర్వతే. మాంసమును తినే క్రూర మృగములు, నక్కలు, గ్రద్దలు చాలా భయంకరముగా అరచుచున్నవి. అవి లంకలో ప్రవేశించి ఉద్యానములో గుంపులుగా ఏర్పడుచున్నవి. కాళికాః పాండురైర్దంతైః ప్రహసంత్యగ్రతః స్థితాః స్త్రియః స్వప్నేషు ముష్ణంత్యో గృహాణి ప్రతిభాష్య చ. నల్లని ఆకారము గల స్త్రీలు ప్రతికూలముగా మాటలాడుచు ఇళ్లను దోచుకొనుచు ఎదురుగా నిలబడి తెల్లని పళ్ళు కనబడేట్లు నవ్వుచున్నట్లుగా స్వప్నములో కనబడుచున్నారు. గృహాణాం బలికర్మాణి శ్వానః పర్యుపభుంజతే ఖరా గోషు ప్రజాయంతే మూషకా నకులేషు చ.
దేవతల కొరకు వేసిన కాకులు మొదలైనవి తినవలసిన బలులను కుక్కలు తినుచున్నవి. ఆవులకు గాడిదలు, ముంగిసలకు ఎలకలు పుట్టుచున్నవి. మార్జారాద్వీపిభిః సార్ధం సూకరాః శునకైః సహ కిం నరా రాక్షసైశ్చాపి సమేయుర్మానుషైః సహ. పిల్లులు పులులతోనూ, పందులు కుక్కలతోనూ, కిన్నరులు రాక్షసులతోనూ, రాక్షసులు మనుష్యులతోనూ కలియుచున్నట్లు కనబడుచున్నది. పాండురారక్తపాదాశ్చ విహగాః కాలచోదితాః రాక్షసానాం వినాశాయ కపోతా విచరంతి చ. ఎర్రని పాదములు గల తెల్లని పావురములు కాలము చేత ప్రేరేపింపబడినవై రాక్షసుల వినాశమును సూచించుచు సంచరించుచున్నవి. వీచీకూచీతి నాశంతః శారికా వేశ్మ సుస్థితాః పతంతి గ్రథితాశ్చాపి నిర్జితాః కలహైషిభిః. ఇళ్లలో ఉన్న గోరింకలు కలహించే ఇతర పక్షుల చేత జయింపబడి కిచకిచలాడుచు చుట్టబెట్టుకొని నేలమీద పడుచున్నవి. పక్షిణశ్చ మృగాః సర్వే ప్రత్యాదిత్యం రుదంతి తే కరాలో వికటో ముండః పరుషః కృష్ణపింగళః కాలో గృహాణి సర్వేషాం కాలే కాలేన్వవేక్షతే ఏతాన్యన్యాని దుష్టాని నిమిత్తాన్యుత్పతంతి చ. అన్ని పక్షులు మృగములు సూర్యుని వైపు తిరిగి ఏడ్చుచున్నవి. భయంకరుడు, వికృతమైన ఆకారము గలవాడు, బోడి తలగలవాడు, క్రూరుడు, నల్లగా ధూమ్రవర్ణముతో ఉన్నవాడు అయిన కాలుడు అనగా మృత్యుదేవత ప్రాతః సాయంకాల సంధ్యా సమయములందు అందరి ఇండ్లలోనికి చూచుచున్నాడు. అవే కాక ఇంకా మరికొన్ని దుష్ట శకునములు కూడా కనబడుచున్నవి. విష్ణుం మన్యామహే రామం మానుషం రూపమాస్థితం నహి మానుషమాత్రోసౌ రాఘవో దృఢ విక్రమః येన బద్ధ సముద్రే చ సేతుః స పరమాద్భుతః కురుష్వ వరరాజేన సంధిం రామేణ రావణ జ్ఞాత్వా వధార్య కర్మాణి క్రియతామాయతి క్షమం. రాముడు మనుష్య రూపము ధరించిన విష్ణువే అని తలచుచున్నాము. సముద్రము మీద చాలా అద్భుతమైన సేతువును నిర్మించిన దృఢ పరాక్రమవంతుడైన ఈ రాముడు మనుష్యమాత్రుడు కాడు. రావణ, నరుల రాజైన రామునితో సంధి చేసికొనుము. చేయవలసిన పనులు తెలిసికొని నిర్ణయించుకొని భవిష్యత్తులో శ్రేయస్కరమైన పని చేయుము. వివరణ ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాలు ప్రక్షిప్తములు అని గోవిందరాజాదులు వ్యాఖ్యానించలేదు. ఇదం వచస్తస్య నిగద్య మాల్యవాన్ పరీక్ష్య రక్షోధిపతేర్మనః పునః అనుత్తమమేషూత్తమ పౌరుషో బలీ బభూవ తూష్ణీం సమవేక్ష్య రావణం. శ్రేష్ఠులైన వారిలో ఉత్తమమైన పౌరుషము బలము గల మాల్యవంతుడు వానితో ఇట్లు పలికి ఆతని ముఖవర్ణాదులచే ఆతని భావము కనిపెట్టి ఆతని వైపు మరల ఒకమారు చూచి మౌనముగా కూర్చుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచత్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.